Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక super tasty side dish recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే పచ్చి కొబ్బరి బంగాళదుంప వేపుడు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ టైంలో మనం ఒక మంచి ఫ్రై రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇలా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు, సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి, రుచికి సరిపడిన ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో ఇలా ఒక two to three tablespoons దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. అంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా శనగపప్పు యాడ్ చేసుకొని పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పోపు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వన్ కప్ దాకా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఫ్రైలో అయితే మనకు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు ఇంకా క్వాంటిటీ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి మీరు. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలో ఇంగువ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, సో స్కిప్ చేయకండి. మనకు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీలో అయితే పచ్చి కొబ్బరి వన్ కప్ దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్న కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ ఫ్రైలోకి. ఇందులోనే ఒక గుప్పెడు దాకా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇందులో మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. మనము ఈ ఫ్రైలో అయితే కారంకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాము, సో మీరు మీ కారంకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకుంటున్న ఉల్లిపాయల్లో కొద్దిగా పసుపు, ఇంకా రుచికి సరిపడిన ఉప్పు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, మనకు ఉల్లిపాయలు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇక్కడ మనము ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలనైతే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను బంగాళదుంపలనైతే కుక్కర్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అంటే ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి.
చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. మనం ఇక్కడ పచ్చి కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి ఈ పచ్చి కొబ్బరి పచ్చి వాసన పోయే వరకు మనము చక్కగా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుందండి. మన ఛానల్లో ఆలూ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. సో తప్పకుండా చూసి ట్రై చేయండి. ఆలూతో మనము చాలా డిఫరెంట్ రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. బట్ ఇలా సింపుల్గా ఆలూ ఫ్రై అయితే చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఫైనలీ ఇందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ నా దగ్గర నిమ్మకాయ లేదని చెప్పి నేను యాడ్ చేయలేదు. మీరైతే మాత్రం స్కిప్ చేయకండి. నిమ్మరసం యాడ్ చేయటం వల్ల మన ఫ్రైకి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగా పెరుగుతుందన్నమాట, చాలా బాగుంటుంది. నిమ్మకాయ లేకపోయినా కూడా లెమన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మీరు, పులుపు కోసం అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన పచ్చి కొబ్బరి బంగాళదుంప వేపుడైతే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బంగాళదుంప ఉడికించి పెట్టుకుంటే చాలా ఈజీగా ఈ ఫ్రై అయితే మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఈ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీ రెసిపీ అండి. ఇలా వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ బంగాళదుంప వేపుడిని అయితే కలుపుకొని తింటూ ఉంటే రుచి అయితే చాలా బాగుంటుందండి. మనకు ఈ బంగాళదుంప వేపుడైతే ఇలా అన్నంలోకి, ఇంకా చపాతీ, రోటీస్లోకి, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. మనం ఇలా ఒకసారి మధ్యాహ్నం లంచ్కి చేసుకుంటే మిగిలిండేది నైట్కి కూడా తినొచ్చండి, అంత బాగుంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.